బైక్ షోరూమ్‌లో.
అలా ఇంటికి ఖర్చులకు అమౌంట్ పంపించడము, బాబుని చదివిపించుకోవడం. వెళ్తున్నాడా స్కూల్‌కి?
ఆ! ఎళ్తున్నాడు.
ఓకే. అంటే అడుగుతున్నాని అని ఏమనుకోవద్దు. ఇప్పుడు మీ భర్త వేరే పెళ్లి చేసేసుకున్నారు. అవునా? తన లైఫ్ తను చూసుకున్నాడు. ఎప్పుడైనా ఒక ట నార్మల్‌గా ఆడపిల్లకి తన లైఫ్ స్టైల్ మారుతుంది తప్ప, అబ్బాయికి లైఫ్ స్టైల్ అనేది మారదు. బాధ్యతలు పెరుగుతాయి తప్ప, తన లైఫ్‌లో అవన్నీ చేంజెస్ అనేవి ఉండవు. ఇప్పుడు తను రెండో పెళ్లి చేసుకున్నాడు. తనకి ఇప్పుడు మన ఆడ ఆడవాళ్ళకి వస్తే ఏంటంటే పిల్లలుంటే తనకి పిల్లలున్నారు. లేదా ఆంటీ అయిపోయింది. ఆహ్, ఇంకో పెళ్లి చేసుకున్నా ఇంకొక అబ్బాయితో రిలేషన్‌లో ఉన్నా కూడా దాన్ని ఇది ఆడది కాదు, గాడిది లేకపోతే అది ఇది అన్నట్టుగా మస్తు మాటలంటారు. దునియానే అట్లా నడుస్తుంది బయట. మా మాటలు అసలు దారుణంగా ఉంటాయి అవి. ఇప్పుడు మీ ఆయన పెళ్లి చేసుకున్నారు కదా! ఆయన లైఫ్ ఆయన బానే చూసుకున్నాడు. బాధ్యత లేదు, ఏం లేదు. ఒక కొడుకు చనిపోయిండు ఆయన వల్ల. ఇంకొక కొడుకేమో ఇప్పుడు కనీసం మొహం కూడా చూడలేదు. మీ మీ సైడ్‌కొచ్చేసరికి ఇప్పుడు ఆ బాబు మీదనే మీ లైఫ్ అంతా ఆధారపడింది. మీకంటూ ఉంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, ఆ బాబుకి మళ్ళీ, మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని ఎప్పుడు అనిపించలేదా?
అనిపిస్తది. కానీ కాకపోతే ఏంటంటే అందరూ సొంత ఫాదర్‌లాగా బాబుని యాక్సెప్ట్ చేయలేరు గదా! నాకు మ్యారేజ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఆల్రెడీ ఒక పర్సన్‌తో నేను అనుభవించినా కాబట్టి ఆ థాట్ మైండ్‌లో లేదు. బట్ ఒకవేళ వచ్చినా గూడా నా బాబుని ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. నాకేంటంటే నా బాబుని దూరం చేసుకోవడం నాకిష్టం లేదు. నాకున్న ఆధారం వాడొక్కడే గదా!
కానీ అంటే అక్క చాలా మంది గూడా బయట సెకండ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే ఇప్పుడు అంత అంటే బాబుని పక్కకు పెట్టే అంత ఆలోచనలయితే నాకు తెలిసి అబ్బాయిల మైండ్‌సెట్‌లో కొంతమందికైతే లేదు. కొంతమంది ఉండొచ్చు ఎక్కడో ఒక దగ్గర. బట్ ఇంకొంతమంది అయితే యాక్సెప్ట్ చే ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో కూడా బాబునో, పాపనో ఉన్నవాళ్ళు, లేదంటే మిమ్మల్ని నిజంగా జెన్యూన్‌గా ఇష్టపడ్డ వాళ్ళు మీ బాబుని కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు గదా! సో, అలా ఎప్పుడు కూడా అంటే ఫ్యూచర్‌లో కూడా ఇంకా థాట్ లేదా?
ఆలోచన అయితే లేదు ఇప్పుడైతే నాకేమి.
ఎందుకు అంటే ఎందుకు ఈ మాట అడుగుతున్నాను అంటే చాలా మందికి ఇది వ్యతిరేకంగా అనిపించొచ్చు. ఇప్పుడు మీరు అమ్మా నాన్న మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. అంటే మీరు జాబ్ చేస్తున్నారు. కానీ డిపెండెన్సీ అనేది ఉంది. వాళ్ళ తర్వాత మన ఫ్యూచర్ ఏంటి అనేది కూడా ఉండాలి. ఎన్ని రోజులని ఒంటరి ప్రయాణం చేస్తారు? సో, అందుకోసమనే మీకు ఆలోచన ఉందా అని అడుగుతున్నా.
ఆలోచన అయితే ఇప్పుడేం లేదు సిస్ అసలు.
ఓకే.
అంటే నా మైండ్‌లో ఒకటే ఉండిపోయిందనమాట. బాబుని ఎవ్వరు మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చెయ్యరు. ఒకవేళ యాక్సెప్ట్ చేసినట్టు నా ముందున్నా గూడా తర్వాత అలా ఉండరు. అప్పుడు బాబుని నేను దూరం చేసుకున్నట్టు అయిపోతది నా చేతులారా. ఆ థాట్ నేనసలు ఊహించను గూడా ఊహించలేను. సో, అందుకని ఆహ్, ఆహ్, అక్కడికెళ్ళాలి దలుచుకోలేను నేనసలు.
ఓకే. ఇప్పుడు బాబుని సండే, సండే అట్లా వెళ్లి చూసేసొస్తారా?
హ్మ్.
ఓకే.
తీసుకొస్తది. మా అమ్మ కూడా తీసుకొస్తది. నేను వెళ్తూ ఉంటా.
ఓకే. మంచిగా ఈ అబ్బాయి అయితే హెల్తీగా ఉన్నాడు.
ఆ! హెల్తీగా ఉన్నాడు.
ఓకే.
బాగున్నాడు.
హ్యాపీ. ఓకే. ఈ సిట్యుయేషన్‌కి సంబంధించి కూడా ఆహ్, ఎప్పుడన్నా మీరు మీ సిట్యుయేషన్ గాని, లేదంటే ఇలాంటి సిట్యుయేషన్‌లోకొచ్చిన వాళ్ళు ఏదన్నా సాంగ్ అరే! ఈ పాట వింటే అసలు నేనే గుర్తొస్తున్నా, నా లైఫ్ స్టోరీ గుర్తొస్తున్నాను అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సిస్.
ఒకటి పాడండి.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదలాడుతుండంగా ఆ గడియలో అమ్మ ఆనందపడుతుంది. దావాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెండ్లి చేసి ఓ అయ్య చేతిలో పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలో అడుగు పెట్టిన వేళ కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా. కన్నవారికి కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా, కన్నవారికి కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా.
ఇది సాంగ్ మధుప్రియ గారు ఆహ్, షోలో పాడినప్పుడు చాలా మంది కూడా ఈ సాంగ్‌కి ఏడ్చారు. చూసారా ఆ షో?
చూసాను.
ఫస్ట్ టైమ్ ఆవిడ ఆవిడ పాడినప్పుడు చాలా మందికి కనెక్ట్ అయింది ఈ సాంగ్. ప్రతి ఒక్క ఆడ అంటే అందరు ఆడపిల్లల లైఫ్ అలానే ఉంటుంది అని కాదు. కొంతమంది ఆడపిల్లలు నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు బయట. బయటికి రాలేరు. అలానే అందులో బతకలేరు. బయటికొస్తే మంది మాటలకు పడాలి. అక్కడే ఉంటే నరకం అనుభవించాలి. ఈ రెండు కాదని చెప్పేసి సూసైడ్లు చేసుకుంటున్నారు. నిజంగా చాలా క్రిటికల్‌గా ఉంది కొన్ని సిట్యుయేషన్స్. ఎక్కడ నేర్చుకున్నారు పాటలు?
నేను నార్మల్గా చిన్నగా ఉన్నప్పటి నుంచి పాటలు పాడడం అలవాటు. అంటే స్కూల్ లైఫ్లో కూడా మా ఫ్రెండ్ ఉండే అనమాట, నాగరాజు అని చెప్పి. అబ్బాయి ఫోక్ సాంగ్స్ రాస్తుండే, పాడుతుండే. కొంచెం వాడే స్పోర్టివ్ అనమాట నాకు. వాడిని బాగా అడుక్కునేదాన్ని, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది ఒక సాంగ్ ఇరా నేను కూడా పాడతా అని చెప్పి. ఒక్కోసారి ఇచ్చేవాడు, ఒక్కోసారి ఇచ్చేవాడు కాదు. So అలా ఊర్లో జానపద పాటలు పాడేవాళ్ళు అట్లా మా కొంతమంది ఉన్నారు ఊర్లో, వాళ్ళని చూసి కూడా కొంచెం ఇన్స్పైర్ అయినా.
okay.
అయితే అట్లా నేర్చుకున్న ఇంట్రెస్ట్ తోటి ప్రోగ్రామ్స్ చూడడం, రేలా రే రేలా చూడడం బాగా ఇంట్రెస్ట్.
ఓకే.
అప్పుడు చాలా చూసేదాన్ని. అట్లా సాంగ్
అందులో చూసి ఏదైనా పాట నేర్చుకున్నారా?
ఏదైనా మంచి జోష్ సాంగ్ ఒకటి పాడండి. ఇంకా ఎమోషనల్ సిచ్యువేషన్ పక్కన పెడదాం, ఇంకా అసలు రేణుని బయటకు తీసుకొద్దాం.
రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రోగమన్నా వచ్చి జావడమే విని రాగాల మీద మన్నువయ్యా, రోగమన్నా వచ్చి జావడమే విని రాగాల మీద మన్నువయ్యా. ఒట్టి చేపల కూర ఒడి పిల్ల బువ్వా, ఒట్టి చేపల కూర ఒడి పిల్ల బువ్వా, వచ్చన్న బుక్క తినడేమే విని ఒక్కి మోకం మీద మన్నువయ్యా, వచ్చన్న బుక్క తినడేమే విని ఒక్కి మోకం మీద మన్నువయ్యా. రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రోగమన్నా వచ్చి జావడమే విని రాగాల మీద మన్నువయ్యా, రోగమన్నా వచ్చి జావడమే విని రాగాల మీద మన్నువయ్యా.
జానపద పాటలు అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది మనకి వదినే మరుదులు, బావ మరదన్లు, ఇలాంటి పాటలే. లేదంటే అత్తా కోడళ్ళు. చాలా ఏమంటారు మీనింగ్ డెప్త్ ఉంటది. అంటే ఎక్కువ తిట్టుకుంటూనే ఉంటాయి కానీ చాలా మీనింగ్ఫుల్గా ఉంటాయి, ఎంటర్టైన్గా ఉంటాయి పాటలు కూడా, వినడానికి మంచిగా అనిపిస్తాయి. సో ఎప్పుడైనా టీవీ షోలో అక్కడ ఎక్కడైనా పాడడం జరిగింది, ఏదైనా ఆపర్చునిటీ వచ్చిందా?
రెండు సాంగ్స్ అయితే రికార్డింగ్ అయినాయి. ఒకటి ఇన్స్టాగ్రామ్లో నేను ఓన్ వాయిస్తో సాంగ్స్ పాడడం వల్ల ఒక బ్రదర్ చూసి, అక్క నా దగ్గర ఒక సాంగ్ ఉంది, మీ వాయిస్తో పాడితే బాగుంటుంది అని చెప్పి ఒక song offer.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.